నమస్తే, ప్రెస్ క్లబ్లో ఉన్నాం. సో SC ST ఐక్యవేదిక telangana స్టేట్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేశారు. సో ఇక్కడ మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అసలు మీటింగ్లో ఏమేమి చర్చించారు సార్, ఏమేమి చర్చించారు, ఇప్పుడున్న గవర్నమెంట్కు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఈరోజు ఆల్ ఇండియా SC ST ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరిగిన ఈరోజు 43వ కార్యవర్గ సమావేశంలో మా పెద్దలు భరత్ వాగ్మోర్ గారు, విజయ్ కుమార్ గారు, అదేవిధంగా ఈ రాష్ట్ర అధ్యక్షులు నాను గారు, మరి ఇక్కడున్న మేమంతా కమిటీ సీరియస్గా చర్చించడం జరిగింది. గత 75 సంవత్సరాలుగా అనేక ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతున్నాయి. మా ఆర్థిక మూలాలు పెంచకుండా కేవలం రాజకీయ ఉపన్యాసాలకో లేదంటే ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి వందల ఎకరాల భూములు ఇస్తున్నారు. కానీ ఇంతవరకు దళితులకు కానీ గిరిజనులకి సరైన ఆర్థిక స్తోమత పెంచకుండా, సరైన ఉద్యోగ అవకాశాలు ఇవ్వకుండా, ఈరోజు ఎలాంటి ఆర్థిక మూలాలు పెంచడానికి ప్రణాళిక లేకుండా అధికారులు ఈరోజు అవకాశవాదంగా ఏ అధికారం వస్తే ఆ అధికార తొత్తులుగా వ్యవహరిస్తున్న అధికార యంత్రాంగం పూర్తిగా నిమ్ముగట్టిపడిపోయింది. అందుకని దీన్ని అధికారుల యొక్క లోపాన్ని మేము ఎత్తజూపుతూ అధికారులు ఎండిఓ నుంచి ఐఏఎస్ ఆఫీసర్ వరకు ఈరోజు ఒక రూట్ మ్యాప్ ఉండాల. రూట్ మ్యాప్ అంటే ఈరోజు ఎవరైతే మాదిగా, మాల, గిరిజన కులాలకు చెందిన వాళ్ళు ఆర్థిక మూలాలు పెరగాలంటే వాళ్ళ స్థితిగతులేమి, ఈరోజు వాళ్ళకి ఉద్యోగాలు ఎంత, వాళ్ళ కుటుంబాలు ఉంటే మిగతా ఉద్యోగాలు లేని కుటుంబాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏమి, దీని మీద సరైన రూపకల్పన లేకోకుండా ఇప్పటికీ ఊరికే కల్లిబొల్లు మాటలు చెప్పి దళితులకి ఈ తెలుగు రాష్ట్రాల్లో మోసం చేస్తున్నారు. ఈరోజు ఏదైనా ఐక్యత లేని ఈ రెండు కులాలు ఎక్కువైపోయినాయి ఈ రాష్ట్రంలో, ఈ తెలుగు రాష్ట్రాల్లో. ఏమంటే ఎస్సీ ఎస్టీల్లో ఐక్యత లేదని. మేము ఐక్యతంగా ఉన్నా కూడా ప్రభుత్వాల్లో ఉండే అధికారులు ఈరోజు ఎక్కడికక్కడ నీరు గారుస్తున్నారు. మమ్మల్ని గత కనీసం 2% కూడా ఈరోజు ఆర్థికంగా మేము లేకపోవడం అంటే దీనికి కారణం పేదరికం చూపిస్తున్నారు. పేదరికానికి ఈరోజు National Schedule Caste Finance Corporation ద్వారా వేల కోట్లు ఇస్తున్నారు. ఆ డబ్బంతా ఏమైపోతుంది? SC ST sub plan నిధుల మీద వేల కోట్లు తీసుకొస్తున్నారు, చట్టసభలో చట్టం చేస్తున్నారు. మళ్ళీ ఈ వేల కోట్లు, 40,000 కోట్లు, 50,000 కోట్లు ఏమవుతున్నాయి? మీరేమన్నా అంటే మౌలిక వసతులు అంటారు. మౌలిక వసతులు ఎప్పుడు 24 గంటలు మౌలిక వసతులైనా ఆ సీసీ రోడ్లు, సైడ్ కాలువలు, శ్మశాన వాటికలు ఇవే చెప్తున్నారు. కనీసం చనిపోతే ఒక సెంటు భూమి కూడా ఒక దళితునికి లేదు. ఈరోజు అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మా ఆర్థిక మూలాలు పెరగాల్సింది పోయి ఈరోజు రాంగ రాంగ క్షీణించిపోతున్నాం. ఇప్పటికీ కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా గతంలో కానీ ఇప్పుడు కానీ ఏ ప్రభుత్వానికి కూడా సరైన అవగాహన లేకపోవడం, అందుకని మా ఆర్థిక మూలాలు పెరగాలని చెప్పి రాబో 2 నెలల్లో పెద్ద ఎత్తున మాకు ఎలాంటి షూరిటీ లేకుండా 1,00,000 నుండి కోటి వరకు వివిధ కార్పొరేషన్ల ద్వారా బ్యాంకు సంబంధం లేకుండా మా యొక్క ఆర్థిక మూలాలు పెరిగే విధంగా, అంటే మేము చదువుకున్న ఇంటర్ నుంచి పీజీ దాకా ఏవైతే మా సర్టిఫికెట్లు పెట్టుకొని మా యొక్క లోన్లు ఇచ్చి వాళ్ళని పెంచే విధంగా ప్లాన్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
సో ఈ గతంలో బీసీలకి 3 ఎకరాలు అండ్ దళిత బంధు ఏదైతుందో దాన్ని మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చేలా ఏమైనా ప్లానింగ్ చేస్తున్నారా?
ఈ దళిత బంధువు అనే కార్యక్రమము కొంతమంది కార్యకర్తలకే పరిమితమైంది, కానీ నిజమైన దళితుని దాకా వచ్చేలకే అక్కడ పర్సంటేజ్కో లేకుంటే ఇతర కారణాల వల్ల అది ఫెయిల్యూర్ అయింది. అందుకని సమానతంగా ఎవరైతే భీమ్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఈ యొక్క 3 ఎకరాల యొక్క భూమిని పంపిణీ చేయాల్సిందే. దాంట్లో ఎక్కడా కూడా రాజీ అయ్యే క్వశ్చన్ లేదు. కాకపోతే టీఆర్ఎస్ ఎమ్మెల్యేను టీఆర్ఎస్ కార్పొరేటర్ చెప్తేనే వానికి ఆ యొక్క దళిత బంధువు వస్తుంది. అట్లా లేకోకుండా నిజమైన పేద కుటుంబానికి ప్రతి ఒక్క దళిత గిరిజనుకి 3 ఎకరాల భూమి ఇవ్వాల్సిందే. అదేవిధంగా మా ఆర్థిక మూలాలు పెరిగేదానికోసం ఒక కార్యాచరణ తయారు చేయమని చెప్పి మేము అధికారులతో పాటు రాజకీయ నేతలు డిమాండ్ చేస్తున్నాం అన్ని పార్టీలకి.
సో నెక్స్ట్ ఏం ఎజెండా ఉంది? ఏమైనా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏం డిమాండ్స్, అంటే ఏమైనా సభ ద్వారా లేదంటే ఏమైనా రాస్తారోకా ద్వారా ఏమైనా తెలియజేయబోతురా?
మేము కాంగ్రెస్ అని కాదు, టీఆర్ఎస్ అని కాదు, లేదంటే బీజేపీ అని కాదు, మా ఎస్సీ ఎస్టీల యొక్క ఆర్థిక మూలాలు పెంచేదానికోసం ప్రభుత్వ యంత్రాంగం నడుం బిగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దీన్ని మీరు బాగా గమనించాలి. నేను చెప్పే దాంట్లో ఎస్సీ ఎస్టీలు 70 ఏళ్ళుగా ఇప్పటికీ మోసపోతున్నారు. ఆర్థికంగా పెరిగితేనే మాలో జీవన విధానం పెరుగుతుంది. అంటే మా పిల్లల యొక్క భవిష్యత్తు కానీ మా భవిష్యత్తు కానీ మా యొక్క ఆర్థిక మూలాలు పెరగాల. దానికి కార్యాచరణ, స్కిల్ డెవలప్మెంట్ ఇస్తారా, లేకుంటే భూమి పంపిణీ చేస్తారా, లేకుంటే సూటీ లేని లోన్లు ఇస్తారా, ఇలాంటివి కార్యాచరణ ఒకటి తయారు చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రాబో రోజుల్లో ఖచ్చితంగా మా కమిటీ వారితో కూర్చొని చర్చిస్తాం.
అన్న, ఏ మీటింగ్లో ఏం చర్చించారు, ఎలాంటి డిమాండ్స్ ఉండబోతున్నాయి?
నా పేరు నాను, నేను ఆల్ ఇండియా SC ST ఐక్యవేదిక telangana రాష్ట్ర అధ్యక్షుని. మరియు ఈరోజు మీటింగ్ యొక్క ముఖ్య కారణం, గత ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలన చేసి మరి దళితులకు అన్ని విధాలంగా న్యాయం చేస్తానని చెప్పి మరి దళిత బంధు పెట్టి దళిత బంధు కొంతమందికి ఇచ్చి క్లోజ్ చేయడము, కేవలం పార్టీలో ఉన్న వాళ్ళకే వాళ్ళ తొత్తులకు వాళ్ళ కార్యకర్తలకే ఇవ్వడము, రెండోది డబల్ బెడ్రూమ్ కూడా సరైన లబ్ధిదారునికి ఇవ్వకుండా వాళ్ళ అనుచరులకే వాళ్ళకే ఇచ్చుకొని సరైన దళితునికి ఎలాంటి న్యాయం జరగలేదు కాబట్టి ప్రభుత్వము పోయింది. మేము revanthreddy గారు మరి నేను దళితులకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హరిజన గిరిజన బడుగు బలహీన వర్గాల వారికి నేను అన్ని విధాలుగా న్యాయం చేస్తానని గద్దె ఎక్కిన revanthreddy గారికి ఈ సభ ద్వారా మేము ఒకటే కోరాం. ఏదైతే మా పిల్లలు 3 ఎకరాల భూమి ఇస్తా అన్నారు, కేజీ నుంచి పీజీ చదువు అన్నారు, మరి బయటి దేశాలకు మా పిల్లలు చదువుకోవడానికి వెళ్తున్నారు, 20 లక్షల రూపాయలు సరిపోక వాళ్ళ అప్పుల పాలయ్యి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దానికి 20 లక్షల నుంచి 50 లక్షలు చేయాలా? గత ప్రభుత్వం ప్రతి సంవత్సరం 210 మందికి ఇచ్చేది, పోయిన సంవత్సరం 80 మందికి ఇచ్చి మిగతాళ్ళకి ఎగగొట్టింది. చాలామంది ఆత్మహత్యలు చేసుకురు, అప్పులు కట్టలేక అనేక బాధలు పడుతున్నారు. కాబట్టి దాన్ని 500 మందికి పెంచాలని, మన స్కిల్ డెవలప్మెంట్ కదా ప్రతి కాన్స్టిట్యున్సీలో ఏదో రకంగా స్కిల్ డెవలప్మెంట్ సంస్థలు ఏర్పాటు చేయాలా. ఆరోగ్యశ్రీ కింద ప్రభుత్వం 10 లక్షల రూపాయలు కేటాయించింది, కానీ కొన్ని దానికి మాత్రమే. మేము అది కాదు, ప్రతి జబ్బుకు కూడా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం అందే విధంగా అన్ని వర్గాల వారికి అందే విధంగా ప్రయత్నం చేయాలని కోరుతున్నాం.
revanthreddy గారు గత అసెంబ్లీ ఎలక్షన్ల సమయంలో మీకేమైనా హామీలు ఇవ్వడం జరిగిందా?
మాకు హామీలు ఏమి ఇవ్వడము జరిగిందంటే, దళితులకు నేను అన్ని విధాలంగా కేసీఆర్ ప్రభుత్వం మోసం చేసింది, నేను మీకు న్యాయం చేస్తాను, ఉద్యమకారులకు 250 గజాలు జాగా ఇస్తాను, వాళ్ళకు గుర్తింపు ఇస్తాను, నామినేట్ పోస్టులు ఇస్తాను, గవర్నమెంట్లో ఉద్యోగాలు ఇస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మంచి మెజారిటీతోని 64 సీట్లతో ముఖ్యమంత్రి అయినారు. ఆ ముఖ్యమంత్రి అయిన సందర్భంగా కూడా అన్ని దళిత సంఘాలు, దళితులు అందరూ కూడా కలిసి వారి ముఖ్యమంత్రి చేశారు. ఆ ముఖ్యమంత్రి పీఠాన్ని కాపాడుకోవాలి, గౌరవాన్ని మాటని కాపాడుకోవాలంటే వారు ఏదైతే ఎలక్షన్ల ముందు ప్రకటన చేశారో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము ఈ ప్రెస్ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇప్పుడు దళిత బంధు ఆపేసిరు, దానిపైన ఏం చెప్తారు?
దళిత బంధు అనేది ఆపేశారు, దానికి కూడా దళిత బంధు కొంతమందికి ఇచ్చారు. దళిత బంధు మళ్ళీ కోటేశ్వర్లను చేస్తామని కేసీఆర్ గారు చెప్పారు, కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. మరి దళితులమైన మీకు ఏమైనా ప్రేమ భావం చిత్తశుద్ధి ఉంటే అందరికీ దళితులు ఎంతమంది telangana స్టేట్లో ఎంతమంది దళితులు ఉన్నారో అందరికీ ఇంటికి ఒకటి ఇచ్చే విధంగా, ఇంటికి 5 5 6 6 కాకుండా కుటుంబానికి ఒకటి ఇచ్చే విధంగా. రెండో అంశం, మరి ఎస్సీ కార్పొరేషన్ మాకు దళితులకు ఉండేది. ప్రతి ఏడాది 1 లక్ష రూపాయల నుండి 5 లక్షల వరకు లోన్లు ఇచ్చేది. ఆ లోన్లు ఇవ్వడం లేదు. ఎస్సీ కార్పొరేషన్ revanthreddy గారిని కోరుతా ఉన్నాం, ఎస్సీ కార్పొరేషన్ మళ్ళీ తెరవాలా, బేషరతుగా బ్యాంక్ లింక్ లేకుండా కోటి రూపాయలు మాకు రుణం ఇవ్వాలా, దళితులని ధనవంతులుగా చేయాలని నేను revanthreddy గారిని కోరుతా ఉన్నాను. Thank you.